హాయ్ అండి, బుడమకాయ కర్రీ చేస్తున్నా. చాలా బాగుంటుంది. కుక్కర్లో చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఓ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. మనము ఎప్పుడు కూడా హెల్త్ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే ఎటువంటి మసాలాలు లేని కూరలు వండుకోవడమే మంచిది. అన్నీ కూడా ఒకప్పుడైతే నా చిన్నతనంలో అన్ని కుండలు అంటే వండేవాళ్ళు. ఇప్పుడు స్టీలు, అల్యూమినియం, కంచు, ఇత్తడి, రాగి అన్నీ వచ్చాయి. ఉల్లిపాయ ముక్కలు సన్నంగా తరిగేసుకున్నాను, కొద్దిగా పసుపు వేసుకున్నాను. బుడమకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకొని పైన తోలు లోపల పిక్కలు తీసి ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఓ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఒక చిన్న టమాటో సన్నంగా తరిగేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. కుక్కర్లో అయితే సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. ఒక కేజీ రాగానే దించేసుకోవచ్చు. చూసారు కదా, చాలా బాగుంటుంది. పప్పు అయినా బాగుంటుంది, పచ్చడైనా బాగుంటుంది, ఇలా కూర వండుకునే బాగుంటుంది. చాలామంది పప్పు ఎక్కువ పచ్చడి చేసుకుంటారు, కానీ ఇలా కూర వండి చూడండి, చాలా బాగుంటుంది. ఏ కూర అయినా రైస్ అయినా మనం మట్టి పాత్రలో చేసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. బాగా కుండ వేడెక్కాక ఆయిల్ పోస్తే కుండ అనేది పగిలిపోతుంది. మనము లైట్గా వేడి స్టవ్ మీద పెట్టిన వెంటనే వాటర్ లేకపోతే ఆయిల్ వేసి కూరగాయలు వేసి వండుకుంటే కుండలు ఎక్కువ రోజులు మన్నుతాయి, ఎక్కువ రోజులు వస్తాయి. కొద్దిగా రాళ్ళుప్పు, మీరు ఎంత కారం తింటే అంత కారం వేసుకోండి. నేను కొద్ది కారం వేసాను. ఇప్పుడు మళ్ళీ పచ్చిమిర్చి వేద్దామని కొద్ది కారం వేసుకున్నాను. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. ఓ నాలుగు పచ్చిమిర్చిలు వేసుకున్నాను. కారము మీ ఇంట్లో తక్కువగా తింటే తక్కువ వేసుకోండి, ఎక్కువగా తింటే ఎక్కువ వేసుకోండి. కొద్దిగా వాటర్ పోసుకుంటున్నాను, అంతే సరిపోతుందండి. చక్కగా గ్రేవీతోని కూర అయితే చాలా టేస్ట్గా అయితే ఉంది. ఒకసారి మీరు కూడా చేసి చూస్తే ఒకటికి రెండు సార్లు ఇలాగే వండుకొని తింటారు. చాలామంది యూట్యూబ్లో నుంచి వచ్చి ఇన్స్టాగ్రామ్లో నాకు ఆయిల్ కావాలన్నా, షాంపూ పౌడర్ కావాలన్నా శ్రీదేవి అని టైప్ చేసి one eight two zero double two అని టైప్ చేయండి. నా ఛానల్ అనేది ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ అవుతుంది. ఇన్స్టాగ్రామ్ యాప్ అనేది మీరు పెట్టుకోండి. యాప్ లేని వాళ్ళు నాకు ఇక్కడ మెసేజ్లు పెట్టినా నేను ఇక్కడ రిప్లై అనేది ఇవ్వలేనండి. అక్కడనే ఎవరితోనైనా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు పెట్టినట్లయితే అక్కడికి వచ్చి డైరెక్ట్ మెసేజ్ చేయండి. వెంటనే మీకు రిప్లై రాకపోయినా టూ డేస్ తర్వాతనే రిప్లై ఉంటుంది. చాలామంది తీసుకుంటున్నారు కాబట్టి.